ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
లోతట్టు ప్రాంతాల్లో ఆహార పదార్థాల పంపిణీ చేసిన కూటమి నాయకులు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పరిధిలోని సవారిగుంట, చింత చెట్టు లోతట్టు ప్రాంతాల్లో బుధవారం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు కూటమి నాయకులు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు.
కురుగొండ్ల రామ వెంకటగిరిలో ఏ ఏ విపత్తు వచ్చినా కురుగొండ్ల రామకృష్ణ గారు అందరినీ సమకూర్చి విపత్తుని సమకూర్చాల్సిందిగా అన్ని ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు కూటమి నాయకులు అందరం కలిసి ఈ మెంతా తుఫాన్లో బాధితులైనటువంటి వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి నిర్వాసితులకు ఆహార పొట్లాలను అందించడం జరిగింది. గడిచిన రెండు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే ఇలాంటి పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు అపోజిషన్ అయినా సరే ప్రభుత్వం అయినా సరే ప్రజలకు అండగా ఎలా ఉండాలని చూసుకోవాలి కానీ ప్రభుత్వం మీద విపరీతమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి. వీళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ తీరైతే మారలేదు, ఇంకా వాళ్ళ తీరు అలాగే ఉంది. అదే అపోజిషన్లో తెలుగుదేశం నాయకులైనా సరే జనసేన నాయకులైనా సరే ఇదే సిచ్యువేషన్లో ఉంటే మేము ఇదే విధంగా సహాయ సహకారాలు ప్రజలకు అందించే విధంగా కార్యక్రమాలు చేపడతాని ప్రభుత్వం మీద విమర్శలు అయితే చెయ్యం. దయచేసి మీ తీరును మార్చుకోవాలని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
నమస్కారం. ఈరోజు మంత్రా తుక్కులకు కానీ ఇక్కడ సవారిగుంటగా సవారిగుంటలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఈ తుఫాను బాధితులుగా ఈరోజు వెంకటగిరిలో నిర్వాసితులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి నాయకులు కావచ్చు, అదేవిధంగా జనసేన మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వెంకటగిరిలో మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి ఆహార పొట్లాలు అవన్నీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కూడా చాలా వరకు మూడు నాలుగు రోజుల నుంచి కూడా పనికి పోకుండా ఆహారానికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి అందరికి కూడా ఆహార పొట్లాలు అనేవి అందరూ అందరూ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ ముంతా తుఫాన్ అనేది మన రాష్ట్రంలో ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఎఫెక్ట్ అయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు మనకు మనం మెచ్చిన నాయకుడిని మనం ఎన్నుకున్నాము. గతంలో ఏ విధంగా అయితే హుద్హుద్ తుఫాన్ని ఒక నెల రోజుల్లో అదే
ఇప్పుడు ఏ విపత్తు జరిగినా, ఎందుకంటే ఆయన లోకల్ నాయకుడు కాబట్టి ఎప్పుడైనా సరే, గతంలో తుఫాన్లు చూసాం, ఇక్కడ బయట వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ ఎవరు చేసింది లేదు.
ఐదు సంవత్సరాల వయసులో కూడా ఆయన రాత్రంతా నిద్రపోకుండా అన్ని డిపార్ట్మెంట్స్ని
పెళ్లి పెళ్లి కూడా
అన్ని అన్ని విషయాలను పర్యవేక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ధైర్యం చెప్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈరోజు భారతదేశంలో ఉన్న ఉండారంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఇది దాన్ని కూడా మనం ఆ తక్కువ పరిస్థితిని కూడా ఎదుర్కొనే దానికి నిన్న తెలుగుదేశం నాయకులైతేనేమి, కూటమి నాయకులైతేనేమి, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము కూడా రెడీగా ఉన్నాము. అది ఆ విపత్తు అటు వారు వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం తప్పించుకొని మనం సేఫ్గా పడ్డాము. అయినా కానీ ఈరోజు నిన్న మొన్న పాపం ఇళ్లలో ఉండి వంటలు చేసుకోకుండా ఉంటారని మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు వెజిటబుల్ బిర్యానీ చేసి, అదేవిధంగా ఎవరైతే పేదలు ఉంటారో, ఎక్కడైతే పేదలు ఉంటారో అక్కడికి పోయి కూటమి ప్రభుత్వం అందరం కూడా అన్ని వార్డులు తిరిగి పర్యవేక్షించి ఈరోజు ఒక రిపోర్ట్ తయారు చేసి ఏమైనా నష్టం జరిగిందా అనేది ఎమ్మెల్యే గారికి తెలియజేయాలని తెలుపుకుంటున్నాం.